పశ్చిమగోదావరి జిల్లా భీమవరం టూ టౌన్ పరిధిలో మాజీ శాసనసభ్యుడు దంతులూరి నారాయణరాజు పేరుతో నిర్మించిన డిఎన్ఆర్ ప్రభుత్వ గ్రంథాలయం పునర్నిర్మాణం పనులు ఆలస్యంగా సాగుతున్నాయి. దీనిపై అనేక ఆరోపణలు వస్తున్నాయి. మున్సిపల్ స్థలం ఆక్రమించారని వస్తున్న వదంతులపై మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డితో మా special correspondent Hanumantharao face to face.
DNR గ్రంథాలయం అది అతి పురాతనమైంది. దాన్ని పునర్నిర్మించడానికి అది డిస్మాండిల్ చేయడం జరిగింది. అది పునర్నిర్మించడానికి మున్సిపల్ అధికారులు టెండర్లు పిలవడం జరిగింది గత నెల. అది ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదని కొంతమంది దీనిపై అడగటం జరిగింది. దాని గురించి మనతో ఉన్నారు మున్సిపల్ కమిషనర్. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇది ఏ దశలో ఉంది?
మన భీమవరం పట్టణంలో ఉన్నటువంటి యొక్క గ్రంథాలయం శివరావుపేటలో ఉందండి. ఇది చాలా పురాతనమైపోవడం వల్ల దాన్ని తొలగించి కొత్త భవనం నిర్మించాలని ప్రతిపాదనలు చేశాము. అయితే ఈ సందర్భంగా కెనరా బ్యాంక్ యాజమాన్యము వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ కింద మేము ఆర్థికంగా సహాయం చేస్తామని చెప్పి 25 lakhs వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. దీని ప్రకారం మనం టెండర్స్ కూడా పిలిచాము. కానీ అక్కడ పక్కనున్న వాళ్ళు ఏదో మాకు ఒక 10 అడుగులు దారి కావాలి అని అడిగారని మన దగ్గర కూడా రావడం జరిగింది. కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన మున్సిపల్ స్థలంలో మన పూర్తిగా మన స్థలం ఎంతవరకు ఉందో అంత స్థలంలోనే భవనం నిర్మించడానికి మనం ప్రతిపాదన చేశాము. అలాగే ముందుకెళ్తున్నాం. కొందరు అడుగుతున్నారు, ఇదే సార్ మన మున్సిపల్ స్థలం వేరే వాళ్ళు ఆక్రమించుకుంటున్నారంట. అట్లా అలాంటిది ఏమీ లేదు. ఒక గజం కూడా మన మున్సిపల్ స్థలం వేరే వాళ్ళకు పోయే అవకాశం లేదు. దానికి సంబంధించి పూర్తిగా మనం మన రూల్స్ ప్రకారం ఎలా ఉందో ఆ విధంగా ఒక మంచి గ్రంథాలయం త్వరలోనే కడతామని అందరు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఇక్కడ కబ్జాకి గురవుతుందనేసి కొన్ని సోషల్ మీడియాలో వస్తున్నాయి. దాని మీద మీ స్పందన ఏంటి సార్?
లేదండి, అంటే పక్కన ఉన్న వాళ్ళు ఏదో దారికి కావాలన్నారని, అలాగే మా డాక్యుమెంట్స్లో ఏదో ఉంది అని అన్నారు. కానీ మనం సర్వే చేయించడం జరిగింది మన మున్సిపల్ సర్వేయర్ ద్వారా. అలాగే మన ఎఫ్ఎంబి రికార్డ్స్ అన్నీ చూసి కూడా ఆ పూర్తిగా ఆ స్థలము మన కంట్రోల్లోనే ఉంది. అది ఎవరు ఆక్రమించుకోవడం కూడా జరగలేదు. అది అలాగని ఎవరికి కూడా మనం అన్యాక్రాంతము చేసే అవకాశం ఎక్కడా కూడా తావివ్వకుండా మన పూర్తి స్థలంలో మనం గ్రంథాలయం నిర్మించడం జరుగుతుంది. దీనిపైన ఎవరు ఎటువంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదని తెలియజేస్తున్నాను.
ఇది మన కమిషనర్ గారు తెలియజేస్తున్నది. ఇక్కడ గ్రంథాలయం అయితే మున్సిపల్ స్థలంలో ఒక గజం కూడా పోకుండా నిర్మిస్తామని తెలియజేస్తున్నారు. ఇక్కడ ఏ అపోహలు పెట్టుకో అవసరం లేదు ప్రజలు అని తెలియజేస్తున్నారు. కెమెరామెన్ నవీన్తో హనుమంతరావు, YK TV.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.